కార్తీక్ దాసు మాటల ద్వారా జ్యోత్స్న గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న శివన్నారాయణ, జ్యోత్స్న అయితే శివన్నారాయణని నిలదీస్తూ ఉంటుంది. అసలు శ్రీధర్ మావయ్యని ఎందుకు బెయిల్ మీద విడిపించారు అంటూ ఇక అరుస్తూ ఉంటుంది. ఏ తప్పు చేయలేదు కాబట్టి శ్రీధర్ని విడిపించానని శివన్నారాయణ కూడా చెప్తాడు. అసలు మావయ్య ఏ తప్పు చేయలేదని మీకెలా తెలుసు అని అంటూ అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నా మనవడు నమ్మకంతో చెప్పాడు, అందుకని నేను నమ్మాను అని శివన్నారాయణ అంటూ ఉంటాడు. మీ మనవడికి కూడా దాంట్లో వాటా ఉంది, అందుకని అలా మిమ్మల్ని నమ్మించాడు అని జ్యోత్స్న మాట్లాడుతూ ఉంటుంది. జ్యోత్స్న అని అంటూ గట్టిగా అరుస్తాడు శివన్నారాయణ. ఇంతలో దీప అయితే మావయ్య గారు ఏ తప్పు చేయలేదని నా భర్త నిరూపిస్తారు అని అంటూ ఉంటుంది దీప. నిరూపించమనవే, నిరూపించమను, 2 రోజుల్లో ఎవరు ఏ తప్పు చేశారో నీ భర్తని నిరూపించమను అని అంటూ ఉంటే నిరూపిస్తాను అని కార్తీక్ కూడా సవాల్ చేస్తాడు. అసలు తప్పు ఎక్కడ జరిగింది కాశీ, నీకే కదా పనంతా అప్పచెప్పాను అని అంటూ ఉంటాడు శ్రీధర్. నాకు పని అప్పచెప్తే తప్పు ఎక్కడ జరిగిందో నాకేం తెలుసు అని పొగరుగా సమాధానం చెప్తాడు. అంటే ఎందుకు అలా సమాధానం చెప్తున్నావు, తప్పు ఎక్కడ జరిగిందో చెప్పు అని అంటూ ఉంటే, ఇప్పుడు నేను మీ పిఏని కాదు, జనరల్ మేనేజర్ని, నేను వైరా కంపెనీకి జనరల్ మేనేజర్ని, ఇక ఇప్పుడు మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని అంటూ గట్టిగా చెప్తాడు. అదంతా విని దాసుకి అనుమానం అయితే వస్తుంది. వెళ్ళి అల్లుణ్ణి కనుక్కుందామని శివన్నారాయణ ఇంటికైతే వస్తాడు. అప్పుడే శివన్నారాయణ ఇంటికి వచ్చిన దాసుని చూసి కార్తీక్ అయితే మావయ్య ఇప్పుడు వస్తున్నాడేంటి అని దాసుని పక్కకి తీసుకువెళ్తూ ఉంటాడు. అది చూసిన శివన్నారాయణ దాసు వస్తుంటే కార్తీక్ ఎందుకు కంగారు పడుతున్నాడు అని శివన్నారాయణ వాళ్ళ వెనకాలే వెళ్తాడు. అప్పుడే దాసు అయితే ఏంటల్లుడు అసలు ఏం జరుగుతుంది అని అడుగుతూ ఉంటే అంతా కూడా కాశీ ఏ చేశాడు. జ్యోత్స్న మాటలు విని కాశీ నాన్నని అరెస్టు చేయించాడు. అల్లుడు ఎంత చేస్తున్న జ్యోత్స్న గురించి శివన్నారాయణ గారికి నిజం చెప్పేస్తాను. జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, దీపే మీ ఇంటి వారసురాలు అని శివన్నారాయణ గారికి చెప్పేస్తాను అంటూ దాసు నోటితోనే నిజాన్ని బయట పెడతాడు. అది విని శివన్నారాయణ షాక్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి.